తప్పు చేయని వాళ్ళకి భయం ఎందుక ఒదిగిపోటేందుకు ఓటుకు పోయిన వాళ్ళకి ఎందుకు డబ్బులు వెనక్కిస్తున్నారు సిగ్గుండాలి కదా మాట్లాడటానికి సిగ్గుండాలన్నా మాట్లాడటానికి ఎన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఎన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చిలకదూరుపేటలో చిలకదూరుపేట చరిత్రలో సోమేపతి స్వామి గారు ఆరుసార్లు పోటీ చేసేట్టు నేను ఆరుసార్లు పోటీ చేశా హైకోర్టుకి ఎవరన్నా ఇద్దరారు అవినీతి మీద సొంత పార్టీ వాళ్ళు సొంత పార్టీ వాళ్ళు ఎవరైనా అవినీతి మీద హైకోర్టుకి వెళ్ళిన చరిత్ర ఉందా చిదూరు పెటకి సిగ్గుండాలు మీడియా ముందుకు వచ్చి మాట్లాడటానికి ఎందుకు మళ్ళా డబ్బులు ఇచ్చిపోతుందో అడుకుంటున్నారు చాలదా వాళ్ళ పార్టీ వాళ్ళే కదా మీ అందరికి ఇప్పుడు ప్రొడ్యూస్ చేస్తారు ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు ఎవరి దగ్గర డబ్బులు ఇస్తున్నారు కోర్టుకు పోయిన వాళ్ళకి ఏ విధంగా రాజీ పడుతున్నారు ఈ రాష్ట్రంలో ఎవరు వచ్చింది ఎవరి మీద లేనన్న ఆరోపణలు మీ మీద ఎందుకు వస్తున్నాయి వచ్చినాయి కాబట్టి గుంటూరు పంపించారు ప్రజలు మర్చిపోయారని మళ్ళీ తిరిగి డబ్బా చేశారు మర్చిపోయారు చిలకలూరుపేట ప్రజలు చిలకలూరుపేట ప్రజల హృదయాల్లో సుస్థిరంగా అవినీతి మంత్రి అని ముద్ర వేసుకొని ఈ ఏదో నీతులు చెప్తే ప్రజలు నమ్మేదానికి సిద్ధంగా లేరు ఎంపీ మీద ప్రేలాపన వెళ్తే ఎంపీ నిజాయితీని ఎవరు శంకించలేరు ఈరోజు ఏదో మైక్ ఉంది కానీ పూనకం వస్తే కుదరదు చేసిన తప్పు కడుక్కోవాలంటే జీవితం సరిపోద్ది ఇంకా చాలా ఉన్నాయి ఇప్పుడే ఏం అవ్వలేదు జీవితం సరిపోద్ది కాబట్టి నోరు ఉంది కదా బైకులు పెట్టగానే పూనకం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు మీ పార్టీ వాళ్ళే ఈరోజు రెడీగా క్యూలో ఉన్నారు వన్ బై వన్ అందరూ క్యూలో ఉన్నారు మీకు మీ సిబ్బందికి మీ కుటుంబానికి ఎవ్వరూ వదిలిపెట్టరు మీడియా ముందుకు వచ్చేది సానుభూతి మాటలు చెప్తే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు వైజాగ్లోనో రాజమండ్రిలోనూ చంద్రబాబు గారి ముందు మాట్లాడిన మాటలు ఇవ్వడం మర్చిపోలే ఇంకా కాబట్టి ఈరోజు సానుభూతి కోసమో సింపతి కోసమో నేను బీసీ అను మహిళ అంటేనో సింపతి వచ్చే రోజు పోయినాయి నువ్వు చేసిన అరాచకాలకి దుర్మార్గాలకి సింపతి రాదు ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేస్తారని రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు చిలకలూరుపేటలో సోషల్ మీడియాలో వల్గర్ లాంగ్వేజ్ పెట్టి వల్గర్ల సంస్కృతిని తీసుకొచ్చినటువంటి ఘనత బచిపాల ప్రజలు కాబట్టి ఏంటంటే ఈరోజు మీడియా ముందుకు వచ్చి నేను మాట్లాడడానికి ఏదైనా మాట్లాడవచ్చు కదా అంటే ప్రజలు నమ్మేదానికి సిద్ధంగా లేరు తప్పకుండా నువ్వు దోచిన అవినీతి మొత్తం కక్కిచ్చేదాకా కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదు అటు రాజ్యాంగం కాదు చంద్రబాబు గారు ఆనాడే చెప్పాడు పిల్లికోటి గురించి పిల్లికోటి గురించి చంద్రబాబు గారు గవర్నమెంట్ వచ్చినాక చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు చెప్పారా చెప్పలేదా అదే జరుగుతుంది దోచిన డబ్బు ఎవిడెన్స్తో పోతున్నారు కోర్టులకి మరి ఎందుకు ఇచ్చావు పసుమరపాయి డబ్బు వెనక్కి నువ్వు దోచేయలేదు ఎందుకు ఇచ్చావు వెనక్కి కృష్ణ వాళ్ళ దగ్గరికి ఎందుకు పంపావు మార్నింగ్ ఎంపీ గారు చెప్పాడు కదా నా దగ్గరకే పంపావు రాయబారం డబ్బు వెనక్కిస్తానని పంపారు లేదా మీడియా ముందు మాట్లాడట్లేదా మరి ఎందుకు పంపావు ఇవన్నీ ప్రజలు గమనించడం లేదా కాబట్టి తప్పు చేస్తే తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సిందే దోచిన డబ్బు తిరిగి ఇవ్వాల్సిందే చట్ట ప్రకారం శిక్ష అనుభవించాల్సిందే శిక్ష నుంచి ఎక్కడ తప్పించుకోలేరు చట్టం నుంచి ఎక్కడ తప్పించుకో